వేదిక మీద ఉన్నటువంటి మేధావులు, పెద్దలు, విద్యార్థి మిత్రులారా, నిజంగా ఇంట్రడక్షన్లోనే తమ్ముడు చెప్పినట్టుగా చైతన్యాలకు నిలయం, ప్రశ్నకు కేంద్రం, వాస్తవాలకు పునాది, వీటన్నిటి రీస్ చేసి రీసెర్చ్ చేసేటటువంటి మేధోమథనం జరిగే కేంద్రం ఉస్మానియా యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థి మిత్రులు ఇవాళ తమ బాధ్యతగా ఈ దేశ ఆదివాసుల్ని రక్షించడం తమ బాధ్యతగా భావించి ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడి, విధ్వంసం, వికృత రూపాల కేంద్ర ప్రభుత్వ నిర్ణయ విలయతాండవాన్ని సమాజం దృష్టికి తీసుకురావడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీగా, అదేవిధంగా ఒక ఆదివాసీ బిడ్డగా, ఇవాళ జరుగుతున్నటువంటి వాస్తవాలు కూడా చూస్తున్నటువంటి వాడిగా నేను పూర్తిగా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. మిమ్మల్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, రెండు విషయాలు చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ముందుగా నిర్వాహకులు కూడా నన్ను క్షమించాలని కోరుతా ఉన్నాను నేను, ఎందుకంటే నేను కొద్దిగా తొందర పెట్టినా. ఇవాళ మారోజు వీరన్న వర్ధంతి, ఆయన నాకు రాజకీయ గురువు. ఇవాళ నేను రాజకీయాల్లో ఉన్నానంటే కారణం మారోజు వీరన్న. నేను కొత్తగూడెం పోవాల్సి ఉన్నది, అదేవిధంగా ఇంకో మీటింగ్ కూడా ఉన్నది, మనోళ్ళదే సుందర విజ్ఞాన కేంద్రంలో నడుస్తుంది. ఇంత ఇంపార్టెంట్ issue కాబట్టి నిన్న మనోళ్ళు చేశారు, నిన్న కూడా ఫోన్ చేశాడు, ఖచ్చితంగా దీన్ని అటెండ్ చేసిపోవాలన్న ఉద్దేశంతో వచ్చిన. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ నక్సలైట్ సమస్యను సామాజిక ఆర్థిక సమస్యగా గుర్తిస్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది సామాజిక ఆర్థిక సమస్య. రాజకీయ నిర్ణయాలు తీసుకోవడంలో, రాజకీయంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వాల విఫలం నుంచి పుట్టినటువంటి సమస్య. సమాజంలో ఉన్నటువంటి అంతరాలు, స్త్రీల మీద అణచివేత, దళితుల మీద అణచివేత, గిరిజనుల మీద అణచివేత, సమాజంలో ఉన్న సకల సామాజిక రంగాల్లో భారత రాజ్యాంగం ఒకవైపు సమానత్వాన్ని వాగ్దానం చేస్తున్నప్పటికీ ఆచరణలో ఉన్నటువంటి వైరుధ్యాలు, రాజ్యాంగబద్ధమైనటువంటి పాలనలో ఇంప్లిమెంట్ కాకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్యల నుంచి ప్రజలు, పెద్దలు, గౌరవనీయులు, మన అందరికీ మార్గదర్శి ప్రొఫెసర్ హరగోపాల్ గారిని గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుతా ఉన్నాను. మీరంతా చప్పట్లు కొట్టాలని కోరుతా ఉన్నాను. అందుకనే ఇది రాజ్యాంగాన్ని మనం తెచ్చుకున్నప్పటికీ, రాజ్యాంగబద్ధ పాలనలో ప్రజలు ఓట్లేసుకున్నటువంటి ప్రభుత్వాలు నడిపి నడుస్తున్నప్పటికీ వంద శాతం రాజ్యాంగాన్ని అమలు చేసి సమాజంలో ఉన్నటువంటి వైరుధ్యాలని ఇంకా తొలగించకపోవడం వల్ల ప్రజలు తమ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఎంచుకున్నటువంటి మార్గంలో ఒక మార్గం ఇదనేటటువంటి ఉద్దేశంతో ఇది సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్యగా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తున్నది. కాబట్టి ఆ సమస్యలు పరిష్కారం పరిష్కారం కానంత వరకు, సమాజంలో సమానత్వం రానంత వరకు, సమాజంలో రాజ్యాంగ లక్ష్యం నెరవేరనంత వరకు మావోయిస్టు పార్టీ రూపంలో కావచ్చు, నక్సలైట్ల పార్టీ రూపంలో కావచ్చు, ఇంకో రూపంలో కావచ్చు, ఖచ్చితంగా ఇటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతాయి అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ అవగాహన. కాబట్టి దాన్ని రాజ్యాంగబద్ధంగా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాల మీద ఉంటుందనేటటువంటిది కూడా ఈ సందర్భంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాను. అందుకనే మావోయిస్టు పార్టీ ఎప్పుడైతే తాను చర్చలకు సిద్ధమనేటటువంటి ప్రకటన చేసిందో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన ప్రొఫెసరు హరగోపాల్ లాంటి వాళ్ళు, అదేవిధంగా ఇన్నయ్య లాంటి వాళ్ళు, అదేవిధంగా మన కాసిం లాంటి వాళ్ళు పెద్దలు, మిగతా సిపిఐ, సిపిఎం, ఏపీసీఎల్సి చాలా సంస్థలన్నీ కలిసి పెట్టుకున్నటువంటి ఒక సంఘటన అందరినీ కలిసి రిక్వెస్ట్ చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి దీని మీద స్పందించాలని చెప్పి మాట్లాడిన తర్వాత ఆయన స్పష్టంగానే కేంద్ర ప్రభుత్వానికి మేము స్పష్టంగా చెప్తున్నాం, చర్చల్ని మొదలు పెట్టండి అని. ఇప్పుడు నేను అటు ఇటు తిరగదలుచుకోలేదు, సూటిగానే సబ్జెక్ట్ మీదకి వచ్చి మూడు నిమిషాలు మాట్లాడతా. మావోయిస్టు పార్టీ తుపాకులు పట్టుకొని ఇన్నోసెంట్లను చంపుతనే చంపుతున్నది అనే పేరు మీద కదా పోలీసులు కంట్రోల్ చేయలేకపోతున్నారు కాబట్టి ఆర్మీని పంపిస్తున్నామని దించింది. ఇప్పుడు మావోయిస్టు పార్టీ చర్చలు జరుపుతా అంటున్నది. మావోయిస్టు పార్టీ ఈ సమస్యను ప్రభుత్వంతో చర్చించడానికి, ప్రజలకున్న సమస్యను చర్చించడానికి సిద్ధంగా ఉన్నదని చెప్తా ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వానికి ఏంది సమస్య చర్చించడానికి? రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి కేంద్ర ప్రభుత్వం చర్చలకు ముందుకు రాకుండా ఈ చర్చలు మేము జరపము అనేటటువంటి మాటను కేంద్ర మంత్రి గారైనటువంటి గౌరవ బండి సంజయ్ గారు ఎందుకంటా ఉన్నారు? ఇవాళ భారత రాజ్యాంగం కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగబద్ధ పాలన చేయమని అప్పచెప్పిందే తప్ప భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ రకరకాల అభిప్రాయాల్ని వ్యక్తం చేస్తే వాళ్ళని చంపేయమనేటటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వానికి భారత రాజ్యాంగం ఇయ్యలేదు. ఇవాళ పాలించేటటువంటి ముసుగులో మీరు నిజంగా భారత రాజ్యాంగాన్ని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులే అయితే, నిజంగా దాని పట్ల విశ్వాసం ఉంటే, మీరు ప్రజలు ఓట్లేసి గెలిపించిన తర్వాత రాజ్యాంగం మీద ప్రమాణం చేసింది వాస్తవమే అయితే వెంటనే చర్చల్ని ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిదే కాంగ్రెస్ పార్టీ గట్టిగా చెప్తున్నటువంటి మాట.
ఇక్కడ రెండో మాట లేదు, చాలా స్పష్టంగా చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్చల్ని ప్రారంభించాలి. చర్చలు జరపడానికి ప్రీ కండిషన్ పెట్టకూడదు. ఇట్లయితేనే చర్చలు జరుపుతాం, తుపాకులు వదిలేస్తేనే చర్చలు జరుపుతాం, తుపాకీని పక్కకు పెట్టేస్తేనే చర్చలు జరుపుతాం, ముందు సరెండర్ అయిపోతేనే చర్చలు జరుపుతాం, సరెండర్ అయిపోయిన తర్వాత చర్చల్ని మొదలు పెడతాం అనేటటువంటి వాదన ఏమైతున్నదో చర్చల్ని జరపకుండా, చర్చించడమే ఇష్టం లేకుండా వ్యవహరించేటటువంటి పెద్ద తప్ప ఇంకోటి కాదు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇందులో కూడా కన్ఫ్యూజన్ లేకుండా చెప్తా ఉన్నాను నేను. అందుకనే కేంద్ర ప్రభుత్వాన్ని యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ రిప్రజెంటేటివ్గా వెంటనే చర్చల్ని ప్రారంభించాలని చెప్పి మీ వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను, కోరుతా ఉన్నాను. ఎందుకు ఇంత గట్టిగా చెప్తా ఉన్నాను మిత్రులారా? నేను ముందే చెప్పాను, దాదాపు ఒక పద్దెనిమిది లక్షల మంది నివసిస్తున్నటువంటి ప్రాంతం ఛత్తీస్గఢ్ కావచ్చు, బార్డర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, బార్డర్ ఆఫ్ తెలంగాణ కావచ్చు, ఇటున్నటువంటి మహారాష్ట్ర కావచ్చు, అటున్నటువంటి మధ్యప్రదేశ్ ప్రాంతం కావచ్చు, ఇంకా ముందుకు పోతే జార్ఖండ్ ప్రాంతం కావచ్చు, అటు ఒరిస్సా, ఈ రాష్ట్రం అంతా కలిసినటువంటి మధ్య భారతదేశ ప్రాంతంలో ఇవాళ ఈ యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతున్నది. ఈ ప్రాంతంలో దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల మంది ఆదివాసీలు నివసిస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఇరవై లక్షల మంది ఆదివాసీలు ఒకవైపు ఉన్నారు, రెండో వైపు ఇక్కడ ఈ ఆదివాసీల విముక్తిని, భారతదేశ విముక్తిని విప్లవం ద్వారా సాధిస్తామని చెప్పి పనిచేస్తున్నటువంటి మావోయిస్ట్ పార్టీ ఉన్నది. సరే, దాని సిద్ధాంతాన్ని నేను ఏకీభవించకపోవచ్చు, కానీ వాళ్ళ లక్ష్యం పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ దీని ఈ ఈ యుద్ధం వల్ల అత్యధికంగా నష్టపోతున్నటువంటి ప్రజలు ఆదివాసీ బిడ్డలు. ఈ యుద్ధం వల్ల చనిపోతున్నటువంటి వాళ్ళు స్త్రీలు, ఈ యుద్ధంలో చనిపోతున్నటువంటి వాళ్ళు పసిపిల్లలు. ఈ యుద్ధంలో ఏమీ తెలవకుండా, ఏ సంబంధం లేకుండా, అటు ఇటు ఎటు ఇన్వాల్వ్ కాకుండా చనిపోతున్నటువంటి ఆదివాసీ జాతి అంతమయ్యేటటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలది. ఈ నూట నలభై కోట్ల మంది ఈ ఆదివాసులతో నిలబడతారా లేదా అనేటటువంటిది తేల్చుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మిత్రులారా, ఎందుకు ఈ బాధ్యత మనందరిది అనేటటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రపంచ దేశాల మధ్యకు ఆదివాసీ వేషధారణను, ఆదివాసీ సంస్కృతిని, ఆదివాసీ జీవన విధానాన్ని చూయించి ఇవాళ పెద్ద ఎత్తున బడ్జెట్ను డబ్బులు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉన్నది. ఇవాళ మన దేశానికి ప్రైడ్ అని చెప్పి ఆదివాసీ సంస్కృతిని మనం అందరికీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిన్నటిదాకా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి సాకు కారణం ఏదన్నా కావచ్చు, ఆదివాసీలను ప్రాంతంలో నక్సలైట్లు ఉన్నారు తుపాకులు పట్టుకొని కాబట్టి పెట్టినటువంటి ఆర్మీని ఇవాళ నక్సలైట్లు చర్చలకు సిద్ధమైన తర్వాత దాన్ని ఆపాల్సినటువంటి అవసరం ఉంది, చర్చల్ని మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ లేకపోతే ఆపకుంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు మేము నక్సలైట్ సమస్యను తుపాకులు పట్టుకున్న వాళ్ళందరినీ చంపేస్తామనేటటువంటి మాటను డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఈ సమస్యను లేకుండా చెప్తా చేస్తామనే మాటను మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ప్రభుత్వం లెక్కల్లో ఎంతమంది ఉన్నారని చెప్తున్నది? దాదాపు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది మాత్రమే కేంద్ర ప్రభుత్వ లెక్కల్లో ఇవాళ తుపాకులు పట్టుకున్నటువంటి నక్సలైట్ పార్టీ నాయకులు ఉన్నారని చెప్తా ఉన్నది. మరి వెయ్యి మందే ఉంటే పదివేల మంది, ఇరవై వేల మంది ఎక్కడి నుంచి సరెండర్ అవుతున్నారు? వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది, నాలుగు వేల మంది సరెండర్ లిస్టు ఛత్తీస్గఢ్లో ఎక్కడి నుంచి వస్తూ ఉన్నది? ఏ లెక్కల ప్రకారం వస్తూ ఉన్నది? మరి మిగతా సరెండర్ అయినటువంటి వాళ్ళు నక్సలైట్లా, సామాన్య ఆదివాసులా? ఒకవేళ సామాన్య ఆదివాసులు అయితే వాళ్ళందరి మీద నక్సలైట్ ముద్ర వేసి సరెండర్ లిస్టును ఎక్కడికి వెళ్ళి చూ ఎందుకు చూపిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది? ఇది మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, మిమ్మల్ని మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది, దీని వెనకాలన్నటువంటి కారణాలని వెతకాల్సినటువంటి అవసరం ఉంది. నేనేమంటా ఉన్నానంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, నేను మధ్యప్రదేశ్లో పనిచేశాను, ఛత్తీస్గఢ్లో పనిచేశాను, మొన్న ఎన్నికల్లో మహారాష్ట్రలో దగ్గర నుంచి పనిచేశాను. ఈ మధ్య కాలంలోనే మేము ఆదివాసీ కాంగ్రెస్ తరఫున అన్ని రాష్ట్రాల్లో ట్రైనింగ్ పెడతా ఉన్నాం. ఛత్తీస్గఢ్లో కూడా ఒక ఆరు రోజుల ట్రైనింగ్ క్యాంపులు నిర్వహించాం. అక్కడ అందరి మిత్రులు వచ్చి చెప్పినటువంటి మాట, పరిశీలించినటువంటి మాత్ర మొన్నటి ఎన్నికలకు అంతకంటే ముందు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను బస్తర్ రీజియన్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ ప్రాంతం అంతా తిరిగాను నేను. బస్తర్లో ప్రతి జిల్లా, ప్రతి బ్లాక్ దగ్గర దాకా నేను పోయి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. నేను అందరు కార్లు వేసుకొని తిరిగితే నేను బైక్ వేసుకొని తిరిగాను ఆ ప్రాంతం అంతా. కాబట్టి ఆడ నేను గమనించింది, నేను చూసినటువంటి విషయాలు ఏంటంటే మొత్తం విపరీతమైనటువంటి మైన్స్, ఇవాళ ప్రపంచ దేశాలకు సప్లై చేయగలిగినటువంటి మైన్స్, కొండలు, గుట్టలు, ప్రకృతి వనరులు ఇవాళ ఈ నేను చెప్పేటటువంటి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ ప్రకృతి వనరులను, ఆ సంపదను ఐరన్ ఓర్ కావచ్చు, బాక్సైడ్ కావచ్చు, బాక్సైడ్తో పాటు కొత్తగా ఈ మధ్య కాలంలో కనుక్కున్నటువంటి యురేనియం కావచ్చు. రెండు వేల ఇరవై రెండులో యురేనియం నిక్షేపకాలు ఛత్తీస్గఢ్లో పెద్ద ఎత్తున ఉన్నాయనేటటువంటి మాటను దాదాపు సెవెంటీ త్రీ పర్సెంట్ ఇవాళ వాటర్ కంటెంట్లోనే యురేనియం దొరుకుతుందనేటటువంటి విషయాన్ని రీసెర్చ్ చేసి కేంద్ర ప్రభుత్వం తేల్చినటువంటి అంశాలు కావచ్చు. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయనేటటువంటి విషయం భారత పారిశ్రామికవేత్తలకు, అందులోనూ ప్రభుత్వ సపోర్టుతో పనిచేసి ప్రభుత్వ సపోర్టుతో వ్యాపారం చేసుకునేటటువంటి బడా బడా పారిశ్రామికవేత్తలకు తెలిసినటువంటి విషయం. నిజంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వ పెద్దలకు అమిత్ షా, మోడీలకు కానీ చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగబద్ధ పాలన అయితే వెంటనే చర్చల్ని మొదలుపెట్టాలి. చిత్తశుద్ధి లేకపోతే రాజ్యాంగబద్ధ పాలన పక్కన పెట్టి ఈ పెట్టుబడిదారుల కోసమే పనిచేస్తున్నట్టయితే వాళ్ళ టార్గెట్ మావోయిస్ట్ పార్టీ కాదు, వాళ్ళ టార్గెట్ ఆదివాసులు కాదు, వాళ్ళ టార్గెట్ మైన్స్ని తీసుకోవడం మాత్రమే.
వాళ్ళ టార్గెట్ అక్కడ ఉన్నటువంటి వనరుల దోపిడీ చేయడం మాత్రమే. అక్కడ వాళ్ళ ఆ టార్గెట్ నా భాషలో చెప్పాలంటే కొండల్ని గుట్టల్ని ఎత్తుకుపోయి దొంగతనం చేయడం మాత్రమే. ఈ దొంగతనం చేయడం కోసం అడ్డు రాకుండా మావోయిస్టు పార్టీ సాకును చూపించి ఆదివాసులను లేకుండా అక్కడి నుంచి ఖాళీ చేయించే కుట్ర జరుగుతుంది అనేదే నాకున్నటువంటి అభిప్రాయము. ఆ అక్కడి నుంచి ఈ మామూలుగా పోయి ఆదివాసులను తరలిస్తే, ఆదివాసులను ముట్టుకుంటే దేశవ్యాప్తంగా అందరూ ఆదివాసులకు సపోర్ట్ వస్తారు. ఇది మావోయిస్టు పార్టీ ప్రాంతం కాబట్టి మేము ఆర్మీని పంపించినాం, ఆర్మీ మావోయిస్టులతో యుద్ధం చేస్తుంది అనేటటువంటి సాకుతోని అన్ని గ్రామాలను, ఆదివాసీ గ్రామాలందరి మీద, మొత్తం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల మీద మావోయిస్టు పార్టీ, నక్సలైట్ పార్టీ ముద్ర వేసేస్తే రేపు ఎక్కడ కూడా వీళ్ళంతా నక్సలైట్లు కాబట్టి వీళ్ళ మీద సానుభూతి చూపించాల్సినటువంటి అవసరం లేదనేటటువంటి ఒక భావనను పెంపొందించేటటువంటి కుట్ర జరుగుతుందనేటటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా వనరులను దోచుకోవడం కోసం, ఇంకా పచ్చిగా చెప్పాలంటే అదానీకి ఈ మధ్యనే ఒక అగ్రిమెంట్ జరిగినట్టుగా తెలుస్తుంది. అదానీ ఏజెంట్లు వచ్చి ఇవాళ మన మహారాష్ట్రలో ఉన్నటువంటి అబూజ్మాడ్ ప్రాంతంలో ఆ గుట్టలన్నీ కూడా వాళ్ళు కొత్త కంపెనీని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. దాదాపు మూడు బెటాలియన్ ఆర్మీ ఇవాళ ఒక్క అబూజ్మాడ్ గుట్టల్ని మైన్స్ ఎత్తుకుపోవడం కోసం కాపలా కాస్తున్నటువంటి పరిస్థితి అక్కడ నేను చూశాను కళ్ళతో. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. భారతదేశ సరిహద్దుల్లో దేశాన్ని కాపాడాల్సినటువంటి ఆర్మీని, భారత ప్రజలకు రక్షణగా నిలబడాల్సిన భారత సైన్యాన్ని ఇవాళ గుట్టలెత్తుకుపోయేటటువంటి దొంగల కండగా నిలబడేటటువంటి పరిస్థితిని ప్రభుత్వం తీసుకొచ్చిందంటేనే ఇది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం అనేటటువంటి గా ఈ విషయంగా నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను. అందుకనే మిత్రులారా చర్చించండి, విస్తృతమైనటువంటి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. నేను మేధావులను కోరుతున్నది ఒకటే, మనం మొత్తం సమాజాన్ని నూట నలభై కోట్ల మంది భారత ప్రజల్ని, ఆరు వందల కోట్ల మంది ప్రపంచ ప్రజల్ని ఇవాళ దీని మీద ఒక చర్చ జరిగేటటువంటి వాతావరణాన్ని సృష్టించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలుగా మేం చేయగలిగినటువంటి మా సపోర్ట్ మేము చేస్తూ ఉన్నాం, ఇది సరిపోతుందని చెప్పి నేను అనుకోవట్లేదు. అది మించి కూడా పెద్ద ఎత్తున దీని మీద ఒక చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ సోషల్ ఇవాళ సోషల్ సోషల్ మీడియా వచ్చింది, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, రకరకాల వేదికలు వచ్చినాయి. మీరు అందరూ చర్చించాలి, దీని మీద మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి, మీరు మాట్లాడాలి, మీరు రికార్డ్ చేసి రిలీజ్ చేయాలి, మీ మీ అభిప్రాయాల్ని విస్తృతంగా ప్రజల మధ్య పంపించాలి. నిజంగా కేంద్ర ప్రభుత్వానికి నక్సలేటే సమస్య అయితే నక్సలేట్లు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు కూడా చర్చలకు రండి. నక్సలేట్లను చర్చలకు వస్తామన్నా మీరు చర్చలు జరపకుండా ఖాళీ చేపిస్తాం, చంపేస్తామంటే నక్సలేట్లు కాదు మీ సమస్య, మీ సమస్య వనరుల దోపిడీ చేయడం సమస్య, బడా పారిశ్రామికవేత్తలను అడవుల్ని అప్ప అప్పజెప్పడం సమస్య అనేటటువంటి విషయాన్ని కూడా ఇవాళ ప్రపంచానికి తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ఈ ఉద్యమంలో ఈ ఎజెండా మీద కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మీతో ఉంటుందనేటటువంటి విషయాన్ని, స్పష్టమైన వైఖరితో ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు క్షమించాలి, నేను ముందే చెప్పాను, నాకు ఆల్రెడీ రెండు మూడు యాక్టివిటీస్ ఉన్నాయి. ఇవాళ నేను ఇప్పటిదాకా చెప్పింది ఏంది? మావోయిస్ట్ పార్టీ స్టాండా అన్న? ఇప్పటిదాకా చెప్పింది అంటే నీకు అర్థం కాలేదు, నువ్వు వింటలేవు, నువ్వు వింటలేవు.
హలో మిత్రమా,
కాంగ్రెస్ పార్టీ స్టాండ్ చెప్తుంటే అర్థం చేసుకోకపోతే నేనేం చేస్తా?
అన్న ఒక్క నిమిషం,
అంటే నీకు ఏమైనా మీడియా మీడియాలో పబ్లిసిటీ కావాలని కోరుకుందా? మళ్ళీ అదే ముచ్చట చెప్తున్నావు ఏదో.
మల్లేష్ అన్న ఒక్క నిమిషం, మల్ మల్లేష్ అన్న ఒక్క నిమిషం.
ఓ మల్లేష్, నీకు అర్థం కాలేదు, వింటలేవా? నువ్వు స్లోగన్స్ ఇచ్చుడేనా?
మీరు అన్న స్పీ అన్న మాట్లాడినప్పుడు వినాలి కదా తను.
ఇనుడు తెలియదా నీకు? నీకు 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 అర్థమే కాలే ఇంకా నేనేం మాట్లాడినా అర్థం కాకుండా నాతో రా, సాయంత్రం దాకా చెప్తా.
ఒక్క నిమిషం వినాలి వినాలి.
అరే నేను ఇక్కడ రాహుల్ గాంధీని పోయి కలిసి మాట్లాడిన వాళ్ళకి అడుగు చెప్తారు, నువ్వు ఇక్కడ కూర్చొని ముచ్చట చెప్తే ఎట్లనే? ఇక్కడ కనబడతావు, మళ్ళీ పోయి సాయంత్రం పంటావు. ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు, ఇంత పెద్దగా, మళ్ళీ మావోయిస్ట్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు నువ్వు. రాజు అదే సంబంధం, అదే సంబంధం. ఆ సంబంధం నీకు తెలియకుంటే నువ్వు పనికిరావు. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నీ తమ్మునికి అర్థం కాలేదంటే ఆయనకు అర్థం చేయించడం కోసం చెప్తా ఉన్నాను. ఆయనకు అర్థం చేయించడం, ఎందుకంటే ప్రతి వ్యక్తికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి రాజ్యాంగం తెచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి రాజ్యాంగం వెలుగులో బతకాలని చెప్పి కోరుకుంటున్నది. ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి రాజ్యాంగ హక్కులు చేరాలని కోరుతా ఉన్నది. ఈ రాజ్యాంగ హక్కులను చేర్చేటటువంటి క్రమంలో అన్ని సమస్యలు పరిష్కరించబడాలని కోరుతా ఉన్నది. ఈ సమస్యలు పరిష్కరించబడకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్యల మూలాల్ని కూడా పరిష్కరించడం కోసం దానికి అండగా నిలబడాలనేటటువంటి లక్ష్యంతో కలిగి ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అందుకనే నేను మళ్ళీ చెప్తా ఉన్నాను స్పష్టంగా, మావోయిస్టు సమస్యను సామాజిక, రాజకీయ, ఆర్థిక సమస్యగా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తున్నది. ఆ సమస్యలు పరిష్కారం కానంత వరకు మావోయిస్టు పార్టీ కాకుంటే, నక్సలైట్ పార్టీలు కాకుంటే ఇంకో ఫామ్లో ఈ వ్యత్యాసాల నుంచి సమస్యలు పుడతాయి. దాన్ని పరిష్కరించాల్సింది భారత రాజ్యాంగమే. ఆ భారత రాజ్యాంగాన్ని పరిపాలించే పాలకులే. ఆ పరిష్కరించే పద్ధతి కోసం ఇవాళ నక్సలైట్ పార్టీ చర్చలకు సిద్ధంగా ఉన్నప్పుడు భారత ప్రభుత్వం కూడా చర్చలకు ముందుకు రావాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది స్పష్టం. మేము చర్చలు మొదలు పెట్టాలని కోరుతా ఉన్నాం. చర్చలు జరప మొదలు పెట్టామని కోరేటోళ్ళను ప్రశ్నిస్తారు, చర్చలు జరపకుండా పారిపోయి చంపేస్తాం అనేటోళ్ళను ప్రశ్నించడం సాధ కాదు మనకు. ఒక్క వ్యాసం రాయం మనం, ఒక్క ఆర్టికల్ రాయం మనం వాటి మీద. ఎందుకంటే అర్బన్ నక్సలైట్లని ముద్రేస్తారేమో అని భయం మనకు. ఎక్కడ ముద్రేస్తే మేము ఇట్లకెళ్ళి వెళ్తామో వెళ్ళకుంటామో అనే ఉంటామనే భయం. ఇవాళ బయటికి చెప్పుకునేటం మేమంతా సానుభూతి పరులం అని చెప్పుకుంటారు, పక్కకు వచ్చి ఒక్కడు మాట్లాడడం చేత కాదు. అందుకనే నేను చెప్తా ఉన్నాను, నేనేం ఎమోషనల్ కావట్లేదు. సావుకు సిద్ధపడ్డోడే ప్రజల సమస్య మీద పోరాటం చేయగలుగుతాడు. నాకు ఆ దమ్మున్నది. నేను అంటా ఉన్నాను, ఎంతమంది విద్యార్థుల నాయకులు బయలుదేరుతారో తేరండి.
ఇవాళ ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాద తీవ్రవాదులు ఈ దేశంలో, మనువాద టెర్రరిస్టులు ఈ దేశంలో ప్రజల్ని చంపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. నువ్వు సమానత్వం వైపు ఉంటావా, ఆధిపత్యం వైపు ఉంటావా, నువ్వు ఈక్వాలిటీ వైపు ఉంటావా, పెట్టుబడిదారుల ప్రయోజనాల వైపు ఉంటావా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఈ దేశంలో వచ్చింది. కాబట్టి ఈ దేశం ఒక లైన్ మీద నడిచేటటువంటి పరిస్థితి ఉంది. ఈక్వాలిటీని, డెమోక్రసీని కోరుకునేటటువంటి వాళ్ళు ఒకవైపు, నువ్వు రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేస్తావా తర్వాత, లేదా తర్వాత సంగతి, కనీసం డెమోక్రసీని యాక్సెప్ట్ చేస్తావా, ప్రజాస్వామ్యాన్ని నమ్ముతావా, ఆ ప్రజాస్వామ్య విలువల్ని నమ్ముతావా? ఆ విలువలు నమ్మితే అది కూడా లేకుండా చేసేటటువంటి కుట్ర జరుగుతున్నటువంటి క్రమంలో ఆ పరిస్థితుల్లో ఈ దేశంలో ఉన్నామనేటటువంటి మనం ఉన్నామనే విషయాన్ని గుర్తించాలని చెప్పి కోరుతూ, ఈ మనువాద టెర్రరిస్టుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ operation కగార్ను వెంటనే నిలిపేయాలి, చర్చల్ని మొదలుపెట్టాలనేటటువంటి డిమాండ్కు మరొకసారి సమర్థిస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.